Hi viewers, welcome back. ఏ పూజ అయినా ఏ గుడైనా prasadam అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మాత్రం పులిహారేనండి. అందులో చింతపండు pulihora కదండి. నేను 200 ml గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకుని వాష్ చేసుకుని 5 గ్లాసెస్ వాటర్ సేమ్ గ్లాస్తో పోసి కుక్కర్ పెట్టేశానండి. 3 విజిల్స్ రాగానే ఆపేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు అండి, 200 ml glass 2 అన్నాను కదండి, కరెక్ట్గా 2 నిమ్మకాయలంత చింతపండు తీసుకోవాలండి. చక్కగా వాష్ చేసేసుకుని దీన్ని కూడా ఒకసారి మట్టి అవి లేకుండా ఇలా నీళ్లు మరగపెట్టుకుని దానిలో వేసేసుకుని ఒక ఉడుకు రానివ్వాలండి. ఉడికితే మనకి తొందరగా పులుసు వచ్చేస్తుంది, చింతపండు రసం తీసేసుకోవచ్చు. చింతపండే కరెక్ట్గా తీసుకోవాలండి, దీనికే మనకి మంచి టేస్ట్ వస్తుంది. చింతపండు ఆఫ్ చేసేసి తీసి పక్కన చల్లారి పెట్టుకుందామండి. కుక్కర్ చూడండి, 3 విజిల్స్ రాగానే ఆపేసేయచ్చండి. ఇప్పుడు చింతపండు చల్లారిన తర్వాత చక్కగా రసం తీసేసుకుని దీన్ని మనం ఫిల్టర్ చేసుకుంటే ఓకే, లేదు అనుకుంటే ఏమి పుల్లలు అవి రాకుండా చక్కగా తీసుకోవాలండి. దీన్ని మనం ఒక కొంచెం థిక్గా ఉండే గిన్నెలో ఆయిల్ వేసుకుని జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి. వేసుకుని చింతపండు రసం వేసి బాగా మరగనివ్వాలండి. ఈ రసాన్ని మనము స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అంటే ఎప్పుడు pulihora కలుపుకోవాలనుకుంటే అప్పుడు తీసి రెడీ మిక్స్ లాగా కలుపుకుంటారు కదండి చాలామంది. ఇది పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో మనము ఎప్పుడైనా కలిపేసుకోవచ్చు, చాలా రోజులు స్టోర్ ఉంటుందండి. నేను ఆ చింతపండుకు గాను 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. చక్కగా బాగా చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయే వరకు ఉడకనివ్వాలండి. అలాగా చూడండి, ఆయిల్ సపరేట్ అవుతోంది, ఆపేసుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవడమేనండి pulihora కి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పప్పులు కొంచెం ఎక్కువగా వేసుకుంటే అండి పంటి కింద పప్పులు తగిలినప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలండి. ఈ pulihora ఎన్నిసార్లు చేసినా మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఎలా చేస్తారో ఇంకేమైనా వేరియేషన్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు కాస్త ఇంగు వేయాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఒక 1/4 టీ స్పూన్ ఇంగు వేసానండి నేను.
పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బేసిన్లోకి రైస్ తీసుకుని, బేసిన్ అయితే కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి, అందుకే నేను ఎప్పుడు బేసిన్ యూజ్ చేస్తాను. చూడండి, వాటర్ తక్కువే ఎక్కర్లేదండి, ఇప్పుడు కూడా అన్నం పొడి పొడిగా బాగుంటుంది మనకి. దానిలో ఫస్ట్ పోపు, ఆ తర్వాత చింతపండు రసము, దానిలోనే ఉప్పు పసుపు వేసేసాం కాబట్టి ఇంకా సపరేట్గా మనం ఏమి వేసుకోక్కర్లేదండి. ఇప్పుడు వరుసగా అన్ని పండుగలే కదండి. Sravana masam మెయిన్గా Sravana మంగళవారాలు, వరలక్ష్మి వ్రతము, నెక్స్ట్ వినాయక చవితి, అన్ని దసరా రోజులు మొత్తం పండగలే కదండి. pulihora చాలాసార్లు చేసుకుంటాం కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎంత బాగుందో, అన్నం మెతుకు విడివిడిగా ఉంది, అలా అని బిరుసుగా లేదు, చక్కగా ఎల్లోగా చూడండి, చూడగానే తినాలనిపించేటట్టుగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. బాయ్.